Right, breaking news చూస్తున్నాం. శంషాబాద్ ఎయిర్పోర్టులో పెను ప్రమాదం తప్పింది. చెన్నై నుండి హైదరాబాద్ వస్తున్న బ్లూ డాట్ కార్గో విమానానికి ల్యాండింగ్ గేర్ సమస్యను పైలట్ గుర్తించారు. సో దీంతో అత్యవసరంగా రన్వే మీద ఆపేందుకు పైలట్ కోరారు. అంతర్జాతీయ విమానాలన్నీ ఆపివేయడంతో కార్గో విమానం సురక్షితంగా ల్యాండ్ అయింది. దీంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఇక విమానంలో ఆరు మంది సిబ్బంది ఉన్నారు. ఇక శంషాబాద్ ఎయిర్పోర్టులో అయితే పెను ప్రమాదం తప్పింది. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా crime bureau chief Pavan phone in ద్వారా అందిస్తారు. పవన్, చెప్పండి, దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
శంషాబాద్ లో శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో పెను ప్రమాదం కూడా తప్పింది. ఎందుకంటే చెన్నై నుంచి హైదరాబాద్ కు వస్తున్న బ్లూ డార్ట్ కార్గో విమానంలో సాంకేతిక లోపం రావడంతో ఒక్కసారిగా దీనికి సంబంధించిన ల్యాండింగ్ గేర్ సమస్య కూడా తలెత్తింది. ఒక విషయాన్ని కూడా పూర్తిగా దీనికి సంబంధించి అంతర్జాతీయ విమానం సంబంధించిన సిబ్బందికి కూడా ఒక సమాచారం అందించారు. దీంతో అప్రమత్తమైన ఎయిర్పోర్ట్ సిబ్బంది చూస్తే మాత్రము పూర్తిగా అన్ని విమానాలు, అంతర్జాతీయ విమానాలు అన్ని కూడా పూర్తిగా ఆపివేసి ఈ యొక్క బ్లూ డాట్ కార్గోకు సంబంధించిన విమానాన్ని రన్వే పైన అతి సురక్షితంగా ల్యాండింగ్ చేశారు. దీంతో ఒక్కసారిగా పెను ప్రమాదం కూడా తప్పింది అనుకోవచ్చు. అయితే అప్పటికే ఈ యొక్క విమానంలో ఆరు మంది సిబ్బంది కూడా ఉన్నారు. ఆరు మంది సిబ్బంది కూడా సురక్షితంగానే బయటపడ్డారు. అయితే ఇదంతా కూడా సాంకేతిక లోపం వల్లనే ల్యాండింగ్ గేర్ సంబంధించిన సమస్య తలెత్తిందని చెప్పి కూడా ఇప్పటికే దీనికి సంబంధించి ఈ సమస్యను గుర్తించారు. మరి కొద్దిసేపట్లో ఈ యొక్క విమానం సంబంధించిన సాంకేతిక లోపం ఏదుందో దాన్ని పరిష్కరించి మళ్ళీ తిరిగి ఇది దీనికి సంబంధించి కూడా పూర్తిగా యథావిధిగా యొక్క ఆ విమానం సంబంధించిన సేవలు కూడా పూర్తిగా మళ్ళీ ప్రారంభిస్తారు. మొత్తానికి చూస్తే మాత్రము ఒక్కసారిగా ఈ విమానం మాత్రము ఈ యొక్క రన్వే పైన ల్యాండింగ్ కావడంతో అందరు కూడా ఊపిరి పీల్చుకున్నారు.
Right Pavan, thank you for the updates.